Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
హైడ్రా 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 ఇప్పుడు ఎక్కడ చూసినా హైడ్రా పేరే వినిపిస్తుంది. హైడ్రా ప్రారంభించిన మొదట్లో చాలా వ్యతిరేకతను, పేదల ఇండ్లను కూల్చడానికే ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసిందనే ఒక విమర్శలు మొదట్లో పెద్ద ఎత్తున వచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం మాత్రం పెద్ద తలకాయలను సైతం వదిలిపెట్టకుండా హైడ్రా అక్రమదారుల పట్ల చాలా కఠినంగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్తుంది. ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్లోని రోడ్ నెంబర్ ఫార్టీ వన్లో ఉన్నాం. ఇక్కడే సమీపంలో Peddamma టెంపుల్ మనం చూడవచ్చు. ఇదే ప్రధానమైన చౌరస్తా ఈ నలభై ఒకటి రోడ్ నెంబర్కి. అయితే ఈ పక్కనే Peddamma టెంపుల్, ఈ పక్కనే దాదాపు వెయ్యి గజాల భూమికి సంబంధించి ఒక పార్కు రోడ్డును కబ్జా చేశారనే ఆరోపణలతోటి దీని దీనిపైన జూబ్లీహిల్స్ హౌసింగ్ సొసైటీ సభ్యులు ఇక్కడున్న హైడ్రాకు ఫిర్యాదు చేయడంతో ఒక్కసారిగా హైడ్రా దీనిపైన లోతైన దర్యాప్తు చేసి మొత్తం దాన్ని మొత్తం నేలమట్టం చేసింది. ఒకసారి మనం అక్కడికి వెళ్దాం. ఏదైతే హైడ్రాకు సంబంధించి నిన్న ఉదయం ఆరు గంటల నుంచే పెద్ద ఎత్తున జేసీబీలతో ఇక్కడికి మోహరించి పెద్ద ఎత్తున పోలీసుల మధ్య ఆ యొక్క దాన్ని మొత్తం కూడా నేలమట్టం చేసి ఆ వెయ్యి గజాలకు సంబంధించిన అంశం ఏంటో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇది రోడ్ నెంబర్ ఫార్టీ వన్, ఒక ల్యాండ్ వివాదంలో ఉందని చెప్పి ఇక్కడున్న స్థానికులు పార్కుకు వెళ్లాల్సిన రోడ్డును ఇక్కడున్న ఒక వ్యక్తి కబ్జా పెట్టి మొత్తం కూడా ఇక్కడ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తుండ్రు అనే ఒక ఫిర్యాదు అందుకున్న హైడ్రా మొత్తం ఎట్టకేలకు ఆ యొక్క భవనం మొత్తాన్ని కూడా, ఆ యొక్క ఏదైతే వెయ్యి గజాల ప్లేస్లో ఉన్న ఆ భవనం మొత్తం కూడా నేలమట్టం చేసేసింది. ఇప్పుడు మనం ప్రస్తుతం ఈ సెంటర్ నుంచి చూడవచ్చు, జస్ట్ నాలుగు అడుగులు వేస్తే వచ్చే ఆ స్థలం. ఇక్కడ hyderabad నడిబొడ్డున రెండు వందల కోట్ల రూపాయల భూమి అంటే మనం అర్థం చేసుకోవచ్చు. అయితే అనేక సంవత్సరాలుగా ఈ పార్కుకు సంబంధించి రోడ్డు వివాదం నడుస్తున్నప్పటికీ జిహెచ్ఎంసీ అధికారులకు ఫిర్యాదులు చేసినప్పటికీ కూడా ఎవరు కూడా దీన్ని పట్టించుకోలే, అంత సాహసం చేయలే. ఎందుకంటే చాలామంది ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించే నాయకులు ఉంటారు, డబ్బుతో అధికారులను కొనే వ్యక్తులు కూడా hyderabad లో చలమణి అవుతుంటారు. సో ఈ నేపథ్యంలోనే అనేక సంవత్సరాలుగా ఈ యొక్క ప్లాట్ సంబంధించి వివాదం నడుస్తున్నప్పటికీ కూడా దీన్ని ఎవరు పట్టించుకోలే. ఇదే అది దాదాపు వెయ్యి గజాల స్థలం, ఇది దాదాపు ఒక రెండు వందల కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. ఈ ల్యాండ్కు ఆనుకునే మరొక నాలా ఉంటుంది, దాదాపు థర్టీ ఫీట్ నాలా ఉంటుంది. ఈ నాలా మీద కట్టిరు, అక్రమ కట్టడాలు కట్టిరు అని చెప్పి ఆ ఫిర్యాదుదారులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు హైడ్రా దీనిపైన లోతైన దర్యాప్తు చాలా క్షుణ్ణంగా పరిశీలించి, ఎందుకంటే దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఇక్కడ శ్రీనివాస్ అనే వ్యక్తి ఒక ల్యాండ్ను రెంట్కు తీసుకొని దీంట్లో ఒక కార్ మెకానిక్ షెడ్, అదేవిధంగా మరొక దానికి కూడా హాస్టల్కి కూడా నడిపిస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. కేవలం నాలా పైన నిర్మించారని చెప్పి వచ్చిన ఆరోపణల నేపథ్యంలోనే హైడ్రా దర్యాప్తు చేసి మొత్తం కూడా కూలగొట్టిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. చూడొచ్చు, దాదాపు ఒక వెయ్యి గజాల భూమికి సంబంధించి మనం మొత్తం కూడా అది పూర్తిగా నేలమట్టం చేసినట్లుగా మనకైతే స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఫిర్యాదుదారులు ఇచ్చింది. ఇక్కడే ఉంది నాలా. ఈ నాలాకు సంబంధించి నాలా మీద నిర్మాణాలు చేపట్టారని చెప్పి హైడ్రాకు ఫిర్యాదు చేయడం. అంటే హైడ్రా పోలీస్ స్టేషన్ ఏర్పాటైన దగ్గర నుంచి మనం చూస్తున్నాం, ఏదైతే ప్రజల దగ్గర నుంచి అందుకుంటున్న ఫిర్యాదులను వెను వెంటనే పరిష్కరించడం, అందులో ఎంతటి వారున్నా ఉపేక్షించకుండా వారందరిపైన చర్యలు తీసుకోవడం. ఆ హాస్టల్ వెనక భాగమే మొత్తం రెండు ఎకరాల్లో ప్రభుత్వ పార్క్ ఉంది. ఈ ఏరియాకి సంబంధించి జూబ్లీహిల్స్కి సంబంధించిన ఓ పార్క్ ఉంది. నేను దాన్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. పార్కుకు వచ్చిపోయే రోడ్డు ఏదైతే ఉందో దాన్ని పార్కుకే కేటాయించాలని చెప్పి విన్నవించినప్పటికీ కూడా దీన్ని కొంత అధికారులు కూడా పట్టి పట్టనట్లు ఉండడం గతంలో మనం చూస్తున్నాం. అయితే ఇది దాదాపు రోడ్ నెంబర్ ఫార్టీ వన్లో శ్రీనివాస్ రుక్మందరావు అనే వ్యక్తికి సంబంధించిన ల్యాండ్గా ఫిర్యాదుదారులు అయితే చెప్పడం చూస్తున్నాం. తర్వాత దీన్ని ఇక్కడే మరొక బ్రోతుపల్లి శ్రీనివాస్ అనే ఒక వ్యక్తికి రెంట్కి ఇచ్చారు. ఆ రెంట్కి ఇచ్చిన క్రమంలోనే తను ఇక్కడ కొన్ని అక్రమ నిర్మాణాలు చేపట్టారని, దీనికి సంబంధించిన కిరాయిలు కూడా, అంటే దీనికి సంబంధించిన అద్దెలు కూడా చాలా సంవత్సరాలుగా రుక్మందరావు అనే వ్యక్తికి చెల్లించడం లేదని కూడా అధికారులు తెలుసుకొని అసలు అంటే వాళ్ళు పరేషాన్ అయిపోయారు. ఆ ఈ పార్కుకు సంబంధించిన రోడ్డును కబ్జా చేశారు, అదేవిధంగా నాలా పైన అక్రమ నిర్మాణాలు కట్టారు అనేది మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మనం మనం ముందే చూపించాం. అక్కడ పేద ప్రజలు ఇచ్చిన కంప్లైంట్ ని దృష్టిలో పెట్టుకొని చాలా నిశితంగా పరిశీలించి కనీసం అంటే ఈ ఓనర్కి డబ్బులు ఇవ్వకపోగా మిగి పైనుంచి ఇది కార్ షెడ్కి మరొకటి హోటల్కి కిరాయికి ఇచ్చి దాదాపు పది లక్షల రూపాయలు ప్రతి నెల లాభార్జన చేస్తున్నాడు. అయితే ఇది చాలదమ్మా అన్నట్టు అక్కడున్న నాలా అదేవిధంగా ఈ పార్కు రోడ్డును కబ్జా పెట్టడంతో అతని దుర్మార్గమైన ఆటలకు ఒక పుల్ స్టాప్ పడ్డదని మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ ఏదైతే పార్కు ఈ రోడ్డు వివాదానికి సంబంధించి ఏ పార్క్ అయితే ఉందో ఆ పార్కును చూపించే ప్రయత్నం అయితే మీకు చేస్తా. ఫిర్యాదుదారులు ప్రధానంగా పొందుపరిచిన అంశాలు. సో ఇక్కడ మనం చూడవచ్చు, పార్కు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే దీని ఎగ్జిట్ గా దీన్ని చెప్తున్నారు. ఎంట్రన్స్ అక్కడి నుంచి ఉంది, ఆ టెంపుల్ పక్కన గల్లీలో నుంచి ఉందంట. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి ఎగ్జిట్ అవ్వాల్సిన రోడ్డు ఇది. ఈ ఎగ్జిట్ అవ్వాల్సిన రోడ్డును ఆక్రమించి ఆ దీన్ని మొత్తం ఇంట్లో ప్రదేశంగా మలుచుకున్నారని చెప్పి ఆ ఫిర్యాదుదారులు హైడ్రాకు వివరించినట్లుగా మనకైతే తెలుస్తుంది. పేదల భూములను ఎవరైనా కబ్జా పెడితే మాత్రం వారి పట్ల చాలా కఠినంగా వ్యవహరిస్తున్నామని చెప్పి ఇప్పటికే గతంలో అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. At the same time Hydra commissioner Ranganath కూడా స్పష్టం చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా జూబ్లీహిల్స్ లో అంత పెద్ద వ్యక్తులకు సంబంధించిన కట్టడాలను నేలమట్టం చేయడం పట్ల కొంత ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ నగేష్తో ప్రేమ్, sumantv, జూబ్లీహిల్స్ నుంచి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.